ఉందా? ఓకే ఓకే, మ్యూట్లో ఉంది మేడం, చూసుకోలేదు. అందరికీ హాయ్ అండి, welcome ma'am, welcome to Anirudh fashions అండి. ఫాస్ట్గా డబల్ ట్యాప్స్ అయితే ఇచ్చేసేయండి మేడం. మంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్నాయండి sarees అయితే ఈరోజు సూపర్గా ఉన్నాయి మేడం, అసలు మిస్ చేసుకోవద్దు. లైక్స్ ఇచ్చేసేయాలి మేడం. ఇంకా ఫాస్ట్గా ఒక 10 లైక్స్ యాడ్ అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. The best ప్రైస్లో ఉన్నాయండి sarees అయితే సూపర్గా ఉన్నాయి. అందరికీ hi ma'am, good evening. Mamata గారు హాయ్ అండి. ఇందాక మ్యూట్లో ఉంది మేడం, నేను చూసుకోలేదు. మమతా గారు హాయ్, ఫస్ట్ లైక్. రాధా గారు హాయ్ అండి. లక్ష్మి గారు హాయ్. రసజ్ఞ గారు హాయ్ మ్యామ్. హాయ్ రవరా. ఇంకా లైక్స్ ఇచ్చేసేయండి మ్యామ్ ఫాస్ట్గా, do double tap అండి.
హాయ్ రవరా. లైక్స్ పెంచాలి మేడం ఫాస్ట్ గా. సో మీకు వచ్చేసి ఫస్ట్ శారీ అండి, చాలా సూపర్ గా ఉంది మేడం. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్ష్మెలో జార్జెట్ అండి, మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. sarees అయితే సూపర్ గా ఉన్నాయి మేడం, మిస్ చేసుకోవద్దు. అందరూ డబల్ ట్యాప్స్ ఇచ్చేసేయాలి మేడం. డూ డబల్ ట్యాప్ అండి. ఇప్పుడు వస్తుందా మేడం వాయిస్? ఇప్పుడు వస్తుందా? లైక్స్ పెరగాలి. లక్ష్మి గారు ఓకేనా? ఓకే మేడం, సో స్టార్ట్ చేసేద్దాము మేడం. ఇదిగోండి ఫస్ట్ శారీ అండి, చాలా బాగుంది మేడం. మీకు కలర్ కాంబినేషన్ మీకు ఇలా మంచి గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చేసింది. శారీ అయితే సూపర్ గా ఉంది మేడం. మీకు అన్ని కూడా ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ లో ఉన్నాయండి. ప్రజెంట్ మార్కెట్ లో చాలా హిట్ అవుతున్న కలెక్షన్స్ మేడం. మీకు స్మాల్ మిస్ప్రింట్ వల్ల ఇవైతే the best price లో అయితే చేస్తున్నాను. సో ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ మేడం. సో ఈ శారీకి వచ్చేసి ఇది మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్ గా ఉంది మేడం, మిస్ చేసుకోవద్దు. sarees అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇంకా డబుల్ టాప్స్ ఇచ్చేసేయండి మేడం. 10 లైక్స్ ప్లేస్ చేస్తేనే కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. శ్రీవాణి గారు హాయ్ అండి. 6th like, thank you so much ma'am. గారు hi, welcome welcome ma'am. Notification వస్తుందా మేడం అందరికి? ఇంకా లైక్స్ యాడ్ చేయాలి మేడం. ఫాస్ట్ గా డబుల్ ట్యాప్ చేస్తేనే లైవ్ ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది madam. Please do double tap on the screen అండి. సో ఈ శారీకి వచ్చేసి ఇది మీకు బ్లౌజ్ ఉంటుంది మేడం, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మీకు ఆపోజిట్ కాంబినేషన్స్ లో బ్లౌజ్లు అయితే ఉన్నాయి. sarees అయితే సూపర్ గా ఉన్నాయి మేడం. అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఈ శారీ ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే పెట్టేసేయండి. సూపర్ శారీ మేడం. ఇంకా లైక్స్ అయితే ప్లేస్ చేయాలి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చే sarees ఏమైనా కానీ మనకి 800 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. బట్ మీకైతే ఇవి మిస్ప్రింట్ లో ఆఫర్ లో రావటం వల్ల మీకు కాస్ట్ వచ్చేసి the best price madam. Only మీకు 550 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేసింది మేడం. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది మేడం. శారీ అయితే సూపర్ గా ఉంది. అన్ని కూడా బ్యూటిఫుల్ పీసెస్ మేడం, మిస్ చేసుకోవద్దు. మీకు జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓకేనా? లైక్స్ పెరగట్లేదు మేడం, చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారు. లైక్స్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది madam. Please do double tap అండి. లైక్ చేసిన వాళ్ళైతే కంపల్సరీ మీ లైక్ నెంబర్ అయితే కామెంట్ లో పెట్టేసేయండి మేడం. కొత్తగా చూస్తుంటే కనుక do subscribe అండి. ఫాస్ట్ గా డబల్ ట్యాప్స్ ఇచ్చేసేయాలి మేడం. మేడం కాస్ట్ వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసింది. sarees అయితే సూపర్ గా ఉన్నాయి మేడం, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి. Next one more saree madam.
నెక్స్ట్ శారీ ఇది కూడా మీకు బాగా హిట్ అయిన కలెక్షన్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇప్పుడు మీకు మార్కెట్ లో బాగా హిట్ అవుతున్న colour combinations madam. Actual price 800 ఆ రేంజ్ వరకు ఉన్న కలెక్షన్ మీకు మిస్ ప్రింట్స్ లో రావడం వల్ల the best price లో ఉన్నాయండి. sarees అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు మేడం. ఇంకా డబల్ టాప్ అయితే ఇచ్చేసేయండి అండి. పద్మలక్ష్మి గారు hi ma'am, welcome madam. Next saree అండి, చాలా బాగుంది మేడం. మీకు మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. శారీ అయితే సూపర్ గా ఉంది. మీకు రస్ట్ ఆరెంజ్ కలర్ అంటున్నాం మేడం. ప్రజెంట్ అయితే ఇది బాగా మార్కెట్ లో చాలా హిట్ అవుతున్న బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది మేడం. సూపర్ గా ఉందండి శారీ అయితే చాలా సూపర్ గా ఉంది మేడం. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసిద్ది. మీకు the best offer madam. Beautiful cost లో ఉన్నాయి sarees అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా లైక్స్ ఇచ్చేసేయాలి మ్యామ్. సంధ్య గారు hi ma'am, good evening, welcome, welcome to Anirudh fashions అండి. మేడం 799 ఆ రేంజ్ వరకు ఉండే sarees మీకు స్మాల్ మిస్ప్రింట్స్ లో రావడం వల్ల the best cost అండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసింది. మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటది మేడం. మీకు బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చేసిందో ఆ కలర్ లో బ్లౌజ్ వచ్చేసిందండి. Beautiful madam, heavy work blouse. Saree అయితే సూపర్ గా ఉంది. మీరు బ్లౌజ్ చూసుకోండి మేడం. ఇదిగోండి మేడం, శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మంచి బెనారసి వర్క్ బ్లౌజ్ మేడం. శారీకి చాలా సూపర్ గా ఉంటది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మార్కెట్ లో బాగా ట్రెండ్ అవుతున్న శారీ. మీకు జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్. రమాదేవి గారు హాయ్ మ్యామ్. సంధ్య గారు హాయ్ అండి. Thank you so much madam. Madam just 550 free shipping. Market లో ట్రెండ్ అవుతున్న sarees అంటే మీకు మిస్ ప్రింట్స్ లో రావడం వల్ల ఆఫర్ వస్తుంది. మిస్ ప్రింట్ అయితే లేదనుకునే మీరు తీసుకోండి మేడం. సో ఉన్నా కానీ జస్ట్ స్మాల్ మిస్ ప్రింట్స్ ఉంటాయి, అంత కన్సిడర్ చేసేవి కూడా కాదు. ఎక్కువ మిస్ ప్రింట్ ఉంటే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. మీకు జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ శారీ మేడం. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, బాగా హిట్ అవుతున్న కలర్ కాంబినేషన్ అండి. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్ష్ మెలో జార్జెట్ మేడం. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి అన్ని మీకు మార్ష్ మెలో జార్జెట్ లో వచ్చేసాయి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ మేడం. మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ మేడం. ఎవరికి ఏది కావాలనుకున్నా వాట్సాప్ పెట్టేసేయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం, చాలా సూపర్ గా ఉంది. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసిందండి. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ మేడం. శారీ అయితే సూపర్ గా ఉంది మేడం. ఇదిగోండి, సో మిస్ప్రింట్ అని చెప్పేసి అన్నాను కదా, జస్ట్ కొంచెం ఇలా మిస్ప్రింట్స్ అయితే వచ్చేసింది. ఇది మనకి ఏంటంటే కట్టు చేతిలోకి వెళ్ళిపోతుంది మేడం. శారీ అయితే సూపర్ గా ఉంది. మీకు జస్ట్ 550 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా లైక్స్ ఇచ్చేసేయాలి మేడం అందరూ. లైవ్ లో ఉన్న వాళ్ళంతా please do double tap madam. Like చేసి మీ లైక్ నెంబర్ అయితే కామెంట్ లో పెట్టేసేయండి.
సూపర్ sarees అండి, చాలా బాగున్నాయి. మీకు only the best offer madam. ఇదిగోండి madam, next one more saree అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. మీకు బ్లౌజెస్ వచ్చేసి ఇలా ఆపోజిట్ లో బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంటది. ప్రింట్ ఆరు అర్థం కాలేదు madam. Madam do double tap, ఇంకా లైక్స్ ఇచ్చేసేయండి మేడం. మొత్తం జరీ వీవింగే ఉంటుందండి. మీకు శారీ అంతా కూడా మొత్తము ఫుల్ జరీ వీవింగ్ ఉంటుంది మేడం. మంచి పార్టీ వేర్ sarees అండి. 850, 800 ఆ రేంజ్ వర్తుండే sarees మేడం. మేడం ఇదిగోండి next saree, one more beautiful colour combination madam. Saree అయితే చాలా సూపర్ గా ఉంది. ఇంకా డబుల్ ట్యాప్ ఇవ్వని వాళ్ళు ఉంటే do double tap madam, ఓకేనా? ఆల్ ఓవర్ శారీ చూసుకోండి మేడం, మీకు ఎంత బాగుందో. మీకు మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. శారీ అయితే సూపర్ గా ఉంది. మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది మేడం, మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. మీకు బ్లౌజెస్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేస్తాయి. శారీ అయితే సూపర్ గా ఉంది మేడం, చాలా చాలా బాగుంది, ఓకేనా? ఇలా మీకు బ్యూటిఫుల్ బోర్డర్ స్టైల్ అండి. ఓన్లీ మీకు 550 ఫ్రీ షిప్పింగ్. లైక్స్ పెంచాలి మేడం. శారీలో బుటా ఉందా లేదా ప్రింట్? మేడం శారీ అంతా కూడా బుటీ ఉంటదండి. శారీ అంతా ప్రింట్ అయితే ఏముంటుందో అదే చెప్తున్నాను. మొత్తం మీకు ప్రింట్ పార్ట్ అయితే ఉండదండి, ప్రింట్ అయితే ఎక్కడా ఉండదు. మంచి వివింగ్ పార్టే వస్తుందండి. శారీ అంతా కూడా ప్రింట్ అయితే ఉండదు. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో ఉంటది. మంచి బెనారసి వర్క్ బ్లౌజ్ మేడం. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ అండి. చాలా చాలా బాగున్నాయి మేడం. బ్లౌజెస్ కూడా సూపర్ గా ఉన్నాయి. మీకు ఆపోజిట్ లో వచ్చేసింది. మీకు బ్లౌజ్ లో కూడా మీకు ప్రింట్ అయితే ఎక్కడా ఉండదండి, ప్రింట్ అయితే ఎక్కడా ఉండదు. ఈ శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్. ఓన్లీ మీకు 550 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? వన్స్ జూమ్ నాట్ బెటరా శారీ మేడం? జూమ్ లో అర్థం కావట్లేదా మేడం? ఇంకా లైక్స్ ఇచ్చేసేయాలి మేడం. డబల్ టాప్ అండి. ఇదిగోండి మేడం, మీకు శారీ అంతా ఇలా వచ్చేసిద్దండి. మొత్తం జెరీ వీవింగ్ ఉంటుంది మేడం, మొత్తం జెరీ వీవింగ్ ఉంటుంది. శారీ అయితే సూపర్ గా ఉంది. మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. sarees అయితే ఎక్సలెంట్ ఉన్నాయి మేడం, చాలా చాలా బాగున్నాయి, ఓకేనా? మీకు మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో వస్తుంది. శారీలో అయితే ప్రింట్ అయితే ఎక్కడా ఉండదు మేడం. ఈ శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ ఓన్లీ మీకు 550 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ మేడం. ఎవరికి కావాలనుకున్నా వాట్సాప్ చేసేసేయండి. sarees అయితే సూపర్ గా ఉన్నాయి మేడం. ఈ రోజు కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ వన్ మోర్ శారీ అండి. ఇవన్నీ కూడా ఆన్లైన్ లో హిట్ అయిన ఫ్యాబ్రిక్స్ మేడం. ఆన్లైన్ లో హిట్ అయిన కలెక్షన్స్ మీకు ఆఫర్ లో వచ్చేసాయి కాబట్టి నేను కూడా ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ వన్ మోర్ శారీ, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
Green and red colour combination. Likes ఇవ్వాలి madam. Hi Sandhya ma'am. Misprint times 550కి ఇస్తారా? 500 మేడం. మిస్ప్రింట్ రావటం వల్లే మీకు 550 అండి. మిస్ప్రింట్ కూడా ఏదన్నా ఉన్నా కానీ స్మాల్ మిస్ప్రింటే ఉంటుంది మేడం. నేను ఏ కాస్ట్ అని చెప్తున్నానో అదే కాస్ట్ ఉంటుంది. మీరు ఇన్ కేసు ఒక్క చీర కాకుండా ఇన్ కేసు ఎనీ 2 sarees మీరు పిక్ చేసుకుంటే మీకు ఆఫర్ ఉంటుంది మేడం. సింగిల్ శారీ అయితే కనుక 550కి వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాయిస్ బ్రేక్ అవుతుందా మేడం? లైక్స్ ఇచ్చేసేయండి మేడం. 2 డబల్ ట్యాప్ అండి madam. Next one more saree మీకు green and beautiful colour combination అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ మేడం. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో ఉంటది. మీకు మిస్ ప్రింట్స్ లో రావటం వల్లే ఈ ఆఫర్ మేడం. మిస్ ప్రింట్స్ కూడా అంత ఎక్కువ ఉండవండి. ఎక్కువ మిస్ ప్రింట్ ఉంటే కాస్ట్ మీకు నేనే లెస్ చేసి ఇస్తాను మేడం. అంత ఎక్కువ మిస్ ప్రింట్స్ అయితే ఉండవు. సో ఇది చూసుకోండి మేడం. హెవీ పళ్ళు వచ్చేసింది శారీకి, సూపర్ గా ఉంది. మంచి పళ్ళు మేడం. ఇదిగోండి బ్యూటిఫుల్ పళ్ళు అండి. అసలు sarees కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉన్నాయి మేడం. చాలా చాలా బాగున్నాయి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో మంచి హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చేసింది మేడం. సూపర్ గా ఉంది. ఇంకా లైక్స్ ఇవ్వాలి మేడం. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. అనురాధ మ్యామ్ వాయిస్ బ్రేక్ అవుతుందా? వాయిస్ రావట్లేదా మేడం? చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ అండి. ఇంకా డబల్ ట్యాప్ చేసేసేయండి మేడం. లైక్స్ ఇచ్చేసేయండి మ్యామ్. Do double tap అండి మేడం. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మీకు బ్లౌజెస్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. మంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చేసినాయి అండి. మీకు single saree cost offer price madam 550 free shipping. Likes ఇచ్చేసేయండి మేడం. 50 లైక్స్ అన్న ప్లేస్ చేయాలి ఫాస్ట్ గా. Do double tap on the screen. Beautiful green colour saree అండి. వాయిస్ ఓకేనా మేడం? వాయిస్ వస్తుందా? మంచి గ్రీన్ కలర్ శారీ మీకు జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. Marshmallow georgette madam. Super sarees, మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సో శారీకి వచ్చేసి ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ మేడం. అసలు sarees అన్ని అల్టిమేట్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. 800 worth sarees madam. So ఈ శారీ చూసుకోండి, మీకు హెవీ పళ్ళు వచ్చేసింది మేడం. ఇదిగోండి సూపర్ పళ్ళు వచ్చేసింది. శారీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మేడం. ఆపోజిట్ లో వచ్చేసి బ్లౌజెస్ అయితే జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్.
కామెంట్ చేస్తూ ఉండాలి మ్యామ్. Do double tap అండి. మేడం ఒరిజినల్ కాస్ట్ మీకు అవి 850 వరకు ఉంటాయండి బాక్స్ ఐటెంలో వచ్చినప్పుడు. సో మిస్ ప్రింట్ కూడా ఎక్కడా లేదు, నేను చూపిస్తున్నాను. మిస్ ప్రింట్ ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు మేడం. sarees అయితే సూపర్ గా ఉన్నాయి. జస్ట్ మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. స్మాల్ మిస్ ప్రింట్ లో రావడం వల్ల మీకు just 550 free shipping. Next one more saree అండి. మీకు ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా సూపర్ ఫ్యాబ్రిక్స్ మేడం, చాలా బాగున్నాయి. Next one more saree, beautiful saree madam. మీకు శారీకి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. సూపర్ శారీ అండి. విత్ టజిల్స్ వచ్చేస్తాయి మేడం. పళ్ళుకి మంచి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ కలర్ అండి. లో ప్రైస్ లో లేవు మేడం, యాక్చువల్ గా ఇస్తుంది ఆఫర్ ప్రైస్. కాస్ట్ మీకు బార్డర్ sarees 800 రేంజ్ వరకు ఉంటాయండి. ఇవి మీకు మిస్ ప్రింట్స్ వల్లే ఈ ఆఫర్ మేడం. యాక్చువల్ గా ఇవి 750, 850 ఆ రేంజ్ వరకు ఉండేయండి. సో నెక్స్ట్ శారీ మేడం చాలా సూపర్ గా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఆపోజిట్ ఇలా వచ్చేసిద్ది మేడం, మంచి బ్లౌజ్ మేడం. Do likes అండి, లైక్స్ పెరగట్లేదు మేడం. మేడం 16 దగ్గరే ఆగిపోయాయి. ప్లీజ్ do double tap అండి. సో మీకు శారీకి వచ్చేసి బ్లౌజ్ చూడండి మేడం ఎంత హెవీగా ఉందో. ఈ బ్లౌజ్ కాస్టే ఉంటుంది మేడం మనకి 400 ఆ రేంజ్ వరకు. చాలా చాలా సూపర్ sarees అండి. మంచి బోర్డర్ కాన్సెప్ట్ లో మీకు మిస్ ప్రింట్ అయితే ఎక్కడా లేదు మేడం. ఈ శారీకి ఏదైనా శారీకి మిస్ ప్రింట్ ఉంటే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఓన్లీ మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ మేడం. ఉన్నాయి మేడం. మేడం మిస్ ప్రింట్స్ తక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి. ఎస్టర్డే లైవ్ లో 399 చూపించాను మీకు. అది కూడా ఫ్యాబ్రిక్స్ ప్యూర్ జార్జెట్ లో ఉంటాయి. ఒకసారి మీరు ఓకే అనుకుంటే కనుక ఆ లైవ్ వాచ్ చేయండి మేడం, ఓకేనా మేడం? 550 free shipping. Hi అండి కళారెడ్డి గారు, hi hi ma'am, good evening. Likes ఆగిపోయాయి మేడం, వాయిస్ బ్రేక్ అవుతుందా madam? Please do double tap. Voice రావట్లేదా మేడం? నెట్ ఇష్యూ ఏమైనా ఉందా మేడం? సంధ్యా మేడం ఒక్కరికి ఆ ఇష్యూ ఉందా, అందరికీ ఉందా మేడం? మేడం ఈ శారీ అయితే సూపర్ గా ఉందండి. మంచి బోర్డర్ స్టైల్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది. మీకు జస్ట్ ఆఫర్ ప్రైస్ మేడం 550 free shipping. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా వాట్సాప్ పెట్టేసేయండి. అన్ని కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మేడం, మిస్ చేసుకోవద్దు. sarees అయితే సూపర్ గా ఉన్నాయి. ఇంకా లైక్స్ ఇవ్వాలి మేడం, లైక్స్ పెరగట్లేదు, లైక్ ఫాస్ట్ గా ఇచ్చేసేయండి. వాయిస్ కట్ అవుతుంది మేడం. సంధ్య మేడం కాకుండా ఇంకెవరైనా లైవ్ లో ఉన్న వాళ్ళు వాయిస్ క్లారిటీ ఎలా ఉందో కొంచెం నాకు చెప్పేసేయండి మేడం. వాయిస్ క్లారిటీ ఎలా ఉందో చెప్పేసేయండి ఒకసారి.
లైక్స్ ఇచ్చేసేయాలి మేడం. ఇంకా do double tap అండి madam. Next one more beautiful saree, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ అయితే సూపర్ గా ఉంది. ఓకేనా? చాలా చాలా బాగుంది. లైవ్ లో ఉన్న వాళ్ళంతా please do double tap madam. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ లో పెట్టేసేయండి. నెక్స్ట్ వన్ మోర్ శారీ అండి. సో హెవీ పళ్ళు అయితే సూపర్ గా ఉంది మేడం. మీకు మంచి పళ్ళు వచ్చేసింది. సూపర్ శారీ, చాలా చాలా బాగుంది మేడం. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇలా వచ్చేసింది మేడం. మీకు హెవీ పళ్ళు వచ్చేసింది. మీకు శారీ అంతా కూడా సూపర్ కాన్సెప్ట్ మేడం. మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బోర్డర్ కాన్సెప్ట్ హైలైట్ అయింది. సో మిస్ప్రింట్స్ అయితే ఎక్కడా లేవు మేడం. sarees అయితే సూపర్ గా ఉన్నాయి మీకు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, చాలా రీజనబుల్. ఇంకా డబుల్ టాప్స్ ఇచ్చేసేయాలి మేడం. ఓకేనా? ఇదిగోండి మేడం, మీకు శారీకి వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ బోర్డర్ అయితే వచ్చేసింది. Super saree madam. Vanajalakshmi గారు, వనజ గారు hi ma'am, good evening madam. శారీకి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. మీకు ఆపోజిట్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఓకేనా? మీకు శారీకి వచ్చేసి ఆపోజిట్ కాంబినేషన్ లో బ్లౌజ్ మేడం. సూపర్ శారీ అండి. మీకు బ్లాక్ కలర్ తో మీకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసింది. మీకు offer price madam 550 free shipping అండి. 550 ఫ్రీ షిప్పింగ్ మేడం. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ పెట్టేసేయండి. sarees అయితే the price లో ఉన్నాయి మేడం. సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ మీకు 550 free shipping. Beautiful colour combination అండి. శారీ సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది మేడం. అన్ని కూడా మీకు ఆఫర్ లో ఉన్నాయి మ్యామ్. వాయిస్ క్లియర్ లేదండి, మీరు వాయిస్ బ్రేక్ అవుతుంది అని అబద్ధం చెప్తాను. ఏమైంది?
బ్రేక్ అవుతుంది.
ఎందుకు?